ఎగువన కురిసిన భారీ వర్షాలకు కృష్ణా ఉపనదులకు భారీ వరద వస్తోందని అధికారులు అప్రమత్తంగా ఉండాలని మంత్రి నిమ్మల రామానాయుడు ఆదేశించారు.
ప్రకాశం బ్యారేజ్ వద్ద కృష్ణానది వరదను ఇరిగేషన్ అధికారులతో కలిసి మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. ప్రకాశం బ్యారేజీకి ఆరు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్ల వరద వచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. తుఫాన్ ప్రభావంతో వాగులు, వంకలు అనేక జిల్లాల్లో పొంగి పొర్లుతున్నాయని కలెక్టర్లు తగు జాగ్రత్తలు తీసుకోవాలని రామానాయుడు ఆదేశించారు.
యొక్క వరద పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు అధికారులు కూడా సమీక్షించుకుంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పనిచేసేటువంటి విధంగా వాళ్ళని కూడా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి ఈ జిల్లాల్లో కూడా ఈరోజు అధిక వర్షపాతం మరి వస్తున్నందున ఆయా ప్రాంతాల్లో కూడా పర్టికులర్గా ఏదైతే వాగులు ఏవైతే ఉన్నాయో, మరి చిన్న చిన్న ఏదైతే రివర్స్ అంటే అటు శారద ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటూ ఉన్నాం. ఏదైతే శారద కూడా దగ్గర దగ్గర నలభై వేల క్యూసెక్లు ఏదైతే వస్తూ ఉందో, రైవాడ కూడా ఏదైతే పొంగుతూ ఉందో మరి దాన్ని కూడా ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటూ ఆ బండులు ఏవైతే కొద్దిగా వీక్గా ఎక్కడైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ఆ క్షేత్రస్థాయిలోనే ఆ ఇరిగేషన్ అధికారులు రెవెన్యూతో కలిసి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే ఏలేరు రిజర్వాయర్ ఏదైతే ఉందో మరి అది ఉదయం మరి గంటలోనే ముప్పై వేలు క్యూసెక్కుల వరకు చేరుకుని అది మళ్ళీ ఇరవై రెండు వేలు, ఇప్పుడు చూస్తే పదహారు వేలకి ఎర్ర ఏదైతే ఆ యొక్క ఏలేరు రిజర్వాయర్ కూడా తగ్గుముఖం పట్టినటువంటి పరిస్థితి. ఇలా ఎప్పటికప్పుడు బ్యారేజ్ చేసుకుంటూ, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇదే ఏలేరు రిజర్వాయర్ దగ్గర దగ్గర నలభై వేలు క్యూసెక్కులు ఒక్కసారిగా రావడంతో మరి అటు పిఠాపురం నియోజకవర్గం వరకు కూడా చాలా నష్టం చేకూర్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు అక్కడ కుషన్ కొంత పెట్టుకోవడం, తద్వారా రెవెన్యూ కలెక్టర్స్ తోటి కూడా మానిటరింగ్ చేసుకోవడం వల్ల ఆ ఏలేరు రిజర్వాయరు వల్ల ముప్పై వేలు క్యూసెక్కులకి చేరుకున్నప్పటికీ కూడా అంత పెద్ద మొత్తంలో నష్టం జరగకుండా చూసుకోవడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా గుండ్లకమ్మ ఏదైతే ఉందో చరిత్రలో ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా గుండ్లకమ్మ నీరు నిండటమే కష్టం, అటువంటిది లక్ష యాభై వేలు క్యూసెక్కులు సైతం గుండ్లకమ్మని టచ్ చేసినటువంటి పరిస్థితి. దాన్ని కూడా ఎప్పటికప్పుడు వాచ్ చేసుకుని నిన్న ప్రకాశం, బాపట్ల కలెక్టర్స్ని అలర్ట్ చేశాం కాబట్టి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు ఆ గుండ్లకమ్మది కూడా ఆ లక్ష యాభై మూడు వేల నుంచి లక్షకు ఇప్పుడు ఎనభై వేలు క్యూసెక్కులు కూడా తగ్గుముఖం పడుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం కూడా లేదని చెప్పి మరి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ఎక్కడికక్కడ అంటే ఇటు వాగులు కానీ చెరువులు ట్యాంక్స్ కానీ, రిజర్వాయర్స్ కానీ, ప్రాజెక్ట్స్ కానీ ఎప్పటికప్పుడు కేర్ఫుల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అటు అడ్వైజర్ ఈఎన్సి దగ్గర నుండి క్రింది స్థాయి ఏఈ లస్కర్ వరకు కూడా ఫీల్డ్లో ఉంటూ ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. ఈ యొక్క తాజా పరిస్థితిని ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా రియల్ టైం గవర్నెన్స్లో కూడా మాకు ఎక్కడికక్కడ ఏ ప్రాంతంలో ఫోర్కాస్ట్ ఎలా ఉంది, ఎక్కడ ఎంత వర్ష వర్షం ప్రజెంట్ పడుతోంది, సాయంత్రానికి పెరుగుతుందా తగ్గుతుందా అని ఎప్పటికప్పుడు మాకు డేటా కూడా అవైలబుల్గా ఉండడం ద్వారా దాని ద్వారానే ఈ ఫ్లడ్ మేనేజ్మెంటు చేస్తున్నటువంటి పరిస్థితి, దానివల్లే చాలా వరకు ఈ నష్టాన్ని తగ్గించేటువంటి పరిస్థితి తీసుకెళ్తున్నామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.
సార్, ప్రకాశం బ్యారేజ్ నుంచి ప్రజెంట్ ఎంత డిశ్చార్జ్ అవుతుంది, ఇది ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంది ఇవాళ రేపు?
అంటే ఏదైతే ఇప్పుడు ప్రకాశం బ్యారేజీకి చూసినట్లయితే ఇప్పుడు దగ్గర దగ్గర మరి మూడు లక్షల క్యూసెక్కుల వరకు కూడా ప్రజెంటు పోతూ ఉంది. ఇది మధ్యాహ్నానికి అంటే ఒంటి గంటకి అట్లా నాలుగు లక్షల వరకు కూడా చేరేటువంటి అవకాశం ఉంది. ఆ మధ్యాహ్నం ఒంటి గంటకి నాలుగు లక్షలు చేరడంతో ఆ త్రీ పాయింట్ నైన్ సెవెన్కి మన మొదటి ప్రమాద హెచ్చరిక కూడా మనము ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదైతే సాయంత్రానికి ఒక ఆరు లక్షల క్యూసెక్ల వరకు చేరుకోవచ్చని అంచనా వేయడం జరుగుతూ ఉంది. ఆరు లక్షలకి చేరుకుంటే కనుక రెండో ప్రమాద హెచ్చరిక కూడా ఫైవ్ పాయింట్ సిక్స్ సెవెన్కి రెండో ప్రమాద హెచ్చరిక కూడా అప్పుడు పరిస్థితిని బట్టి మేము జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం. రేపటికి కొంచెం తగ్గుముఖం పడుతుందని ఆశిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏదైతే నాగార్జున సాగర్కి మరి ఉదయం రెండు లక్షల క్యూసెక్ల వరకు విడుదల చేసింది, ఇప్పుడు లక్ష వరకు దాన్ని పరిమితం చేయడం జరిగింది. అదేవిధంగా పులిచింతల నుంచి కూడా morning four point eight five release చేసింది, అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించడం జరిగింది. ఎటొచ్చి మధ్యలో అంటే పులిచింతలకి ప్రకాశంకి మధ్యలో ఏదైతే మరి ఈ యొక్క మున్నేరు, అదేవిధంగా పాలేరు ఇట్లాంటి ఏవైతే తెలంగాణలో కురుస్తున్నటువంటి అధిక వర్షాలతో ఏదైతే వస్తుందంటే దగ్గర దగ్గర ఒక మున్నేరే ఒక టూ పాయింట్ ఫైవ్ రెండు లక్షల యాభై వేల క్యూసెక్ల వరకు వస్తుంది. కాబట్టి వీటన్నిటిని ఎప్పటికప్పుడు ఏదైతే ఆ క్యాచ్మెంట్ ఏరియాలో ఎప్పటికప్పుడు కురుస్తున్న వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకుని, ఆ ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఫ్లడ్ మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నాం. అప్ అండ్ డౌన్స్ అటు నాగార్జున సాగర్ దగ్గర నుంచి పులిచింతల దగ్గర నుండి ఇటు ప్రకాశం బ్యారేజీ వరకు కూడా ఫ్లడ్ మేనేజ్మెంట్ చేస్తూ కొంచెం ఒక్కసారిగా ఆ వాటర్ విడుదల చేయకుండా కొంత కొంత విడుదల చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటే కింద లోతట్టు గ్రామాలకు కూడా కొంత రక్షణ కలిగించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ క్వశ్చన్ని బట్టి మేము వర్కౌట్ చేసుకుంటూ ఉన్నాం.
అంటే ఈ ఏడాదిలో దాదాపు నాలుగు నెలల నుంచి దాదాపు నీటికి పారుదల అవుతానే ఉంది. ఇటు డౌన్ స్ట్రీమ్ కానీ అప్ స్ట్రీమ్ కానీ బండ్స్ స్ట్రెంగ్త్ విషయం మానిటరింగ్ ఉందా? ఎక్కడన్నా ఇబ్బందికరమైన పరిస్థితి?
అంటే ప్రస్తుతానికైతే ఏదైతే మన కృష్ణా నదికి సంబంధించి పది లక్షల క్యూసెక్కుల వరకు కూడా ఏదైతే ఈ యొక్క బండ్స్ని మనం డిజైన్ చేయడం జరిగింది. అంచేత పది లక్షల క్యూసెక్కులు దాటి మనకి వరద నీరు వచ్చినప్పుడు ఆ యొక్క ఫ్లడ్ బ్యాంక్స్కి ఇబ్బంది కలుగుతుంది. ఆ ఉద్దేశంతో భవిష్యత్తులో పద్నాలుగు పదిహేను లక్షల క్యూసెక్కులు వరద ఎప్పుడైనా భవిష్యత్తులో వచ్చినా కూడా దాన్ని తట్టుకునేటువంటి విధంగానే బండ్స్ని స్ట్రెంగ్తెన్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ పది లక్షల క్యూసెక్కుల కెపాసిటీకి ఉన్నటువంటి ఆ బండ్స్ని ఆ పదిహేను లక్షల పద్నాలుగు లక్షల వరద వచ్చినా కూడా తట్టుకునేటువంటి విధంగా ఆ బండ్స్ని కూడా ఫ్యూచర్లో కూడా స్ట్రెంగ్తెన్ చేసేటువంటి విధంగా దాన్ని కూడా అంచనాలు తయారు చేసుకుని ముందుకెళ్తాం. ఖచ్చితంగా మీరు చెప్పినట్లుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలోనే ఇటువంటి జాగ్రత్తలన్నీ కూడా వన్ బై వన్ తీసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల పరిపాలనలో మీరు చూశారు, ఎక్కడా కూడా ఒక లాకులకు కానీ షట్టర్స్ కానీ రోప్స్ కానీ మెయింటెనెన్స్ అంటే కనీసం మరామతుల మాట నుంచి కనీసం గ్రీజు పెట్టి కూడా మెయింటెనెన్స్ చేయనటువంటి స్థితి. అందుకే ఆ రోజు మీరు చూశారు, గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినా, పులిచింత గేట్లు కొట్టుకుపోయినా, ఏదైతే అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయినా, మరి ఇట్లా అన్నీ కూడా మనం చూసాం. అటువంటి పరిస్థితులు పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొన్ననే శ్రీశైలం ఏదైతే ప్లంజ్ పూల్ ఇవన్నీ కూడా ప్రమాదభరితంగా ఉంటే దానికి కూడా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఆ శ్రీశైలం మరి రక్షణకు కానీ, అదేవిధంగా ఏదైతే సోమశిల మరి నెల్లూరుకి ఆయువుపట్టు దానికి సంబంధించి కూడా మరి యుద్ధ ప్రాతిపదికన సోమశిల ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పనులు కానీ, అదేవిధంగా ధవళేశ్వరం మరి సరార్ధన్ కాటన్ బ్యారేజ్ ఏదైతే ఉందో మరి దానికి కూడా మనం నూట యాభై కోట్ల రూపాయలు పెట్టి మొత్తం గేట్లన్నీ కూడా కొత్తవి మళ్ళీ ఏర్పాటు చేయడం. అదేవిధంగా తుంగభద్ర తుంగభద్ర కూడా ముప్పై మూడు గేట్లు అవి కూడా మళ్ళీ కొత్త గేట్లని మళ్ళీ ఆల్రెడీ రేపు డిసెంబర్ నుంచి, అంటే ఇప్పుడు వాటర్ అది కూడా ఎనభై టీఎంసీలతో నిండుకుండలా ఉంది, అంచేత అది కూడా డిసెంబర్లో స్టార్ట్ చేసి వచ్చే వర్షాకాలం సీజన్ కల్లా తుంగభద్ర గేట్లు కూడా మార్చాలని. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇట్లా మీరు ఒక శ్రీశైలం చూసుకున్నా, ఒక సోమశిల చూసుకున్నా, ఒక తుంగభద్ర చూసుకున్నా, ఒక మన ధవళేశ్వరం బ్యారేజ్ చూసుకున్నా, ఐదు సంవత్సరాల్లో ఇటువంటి మేజర్ ప్రాజెక్టులకి రిజర్వాయర్లకి కూడా ఒక్క రూపాయి పెట్టలే గత ప్రభుత్వం. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఈ ప్రాజెక్టుల యొక్క ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని, రాష్ట్ర రైతాంగం వ్యవసాయాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ఈ యొక్క నిధులు కేటాయించడం, ఈ పనులు కూడా త్వరితగతంగా పూర్తి చేస్తూ ఉన్నాం. వన్ బై వన్ ఒక్కొక్కటి రాబోయేటువంటి మూడు నాలుగు సంవత్సరాల్లో కూడా చేసి మళ్ళీ ఇరిగేషన్ వ్యవస్థను ఒక గాడిలో పెట్టి గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలన్నింటినీ కూడా సరి చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం.
మున్నేరు ఫ్లడ్ నేషనల్ హైవే మీదకి వస్తుందని చెప్పి దానికి సంబంధించి ఏమి ప్రికాషన్స్?
అంటే ఏదైతే ఇప్పుడే మనము కలెక్టర్స్ కూడా మనం అలర్ట్ చేయడం జరిగింది. ఆ కలెక్టర్స్ కూడా అక్కడ ఉండేటువంటి రెవెన్యూ సిబ్బందితోటి ఎప్పుడు కూడా మానిటరింగ్ చేసుకుని ఆ హైవే సిబ్బందితోటి అదేవిధంగా ఆర్అండ్బి ఇతర ఇతర శాఖలతో కూడా సమన్వయం చేసుకుంటూ ఉన్నారు. ఎక్కడైతే ఏదైనా ట్రాఫిక్కి ఇబ్బంది అంటే రోడ్స్ మీదకి ఎక్కడైనా బ్రిడ్జెస్ కానీ ఎక్కడైనా ఉంటే అటు స్కూల్ బస్సెస్ కానీ లేదా ట్రావెల్ చేసే బస్సెస్ కానీ ఏమైనా ఉంటే ఆ రూట్ అది కూడా చేంజ్ చేసుకుని ట్రాఫిక్ని కూడా డైవర్ట్ చేసుకుని ఎక్కడికక్కడ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ప్రికాషన్స్ అంటే ముందు జాగ్రత్తలుగానే ఒక వన్ డే బిఫోర్లోనే ఎక్కడ ఏ ఫ్లడ్ వస్తుందో అనేది మనం ఆ అలర్ట్గా ఉంటున్నాం కాబట్టి సాధ్యమైనంత వరకు ఎక్కువ నష్టం లేకుండా తీసుకెళ్తూ ఉన్నాం.
హైవే పైకి వచ్చే అవకాశం ఉందా సార్? వాటర్ ఎక్కే?
హైవే మీద కూడా ఎందుకంటే మున్నేరు రెండు లక్షల యాభై వేలు కాబట్టి కొంతమేర అవకాశం ఉంది. దానికి సరిపడగా అక్కడ ఉండేటువంటి కలెక్టర్స్ దానికి ఎట్లా అనేది అట్లుగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు.
సార్, ఇప్పుడు లాస్ట్ టైం ప్రకాశం బ్యారేజీకి ఇసుక బోట్లు తగిలినాయి.